నా పేరు రవికుమార్, ఇరవై ఏడో వార్డు సచివాలయం మాది. మార్నింగు పెన్షన్ అమౌంట్ పదిహేడు లక్షలు బ్యాంకు నుంచి డ్రా చేయడం జరిగింది. సచివాలయానికి తీసుకొచ్చినప్పుడు ఉదయం పన్నెండు పన్నెండు ఐదు పన్నెండు పది మధ్యలో ఒక డెమ్ అండ్ డెఫ్ వ్యక్తి సచివాలయానికి వచ్చినారు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన సచివాలయంలో ఉండే యాభై వేలు అనేది తీసుకుపోవడం జరిగింది. ఉం? దానికి సంబంధించి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినాము. మా పై అధికారులకు కూడా ఆల్రెడీ ఇన్ఫామ్ చేసినాము. ఒకటో తారీఖు ఇప్పుడు వెతుకుతున్నారు. ఒకటో తారీఖు పెన్షన్కి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. సచివాలయం ముందు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దానికి కూడా ఆల్రెడీ చూసినారు. కానిస్టేబుల్స్ ఆల్రెడీ దాన్ని చూస్తున్నారు.
ఏ వార్డు సచివాలయం?
ఇరవై ఏడో వార్డు సచివాలయం.
మొత్తం అమౌంట్ ఎంత
అమౌంట్ మిస్ అయింది యాభై వేలు.
మొత్తం తెచ్చిన అమౌంట్ ఎంత?
తెచ్చిన అమౌంట్ పదిహేడు లక్షలు.
అమౌంట్ ఉందా?
మిగతా అమౌంట్ మొత్తం ఉంది. ఒకటో తారీఖు పెన్షన్కి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం.
అంటే మీరు
లెక్క పెడుతున్నాము, మొత్తం సంచిలోనే ఉంది. లే టేబుల్ మీద లెక్క పెడుతున్నప్పుడు అప్పుడు తీసుకుపోయినారు ఆయన.
మీరు అక్కడ లేరా ఆ సమయంలో?
పోయినారు. ఆయన తీసుకున్న ఆయన టేబుల్ మీద పేపర్ పెట్టినప్పుడు గమనించలేదు, పేపర్ కింద ఉంది. ఉం? మేము వెంటనే చూసుకున్నాము. అంత లోపల చూసే లోపల ఆయన లేరు. సీసీటీవీ ఫుటేజ్ చూసి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. సర్టిఫికేట్తో అమౌంట్ అడుగుతుంటారు కదా, విధంగా ఆ పర్సన్ ఆయన తీసుకుని లోపలికి వచ్చినారు. అదే లేదు అమౌంట్ ఏం లేదు బయటికి వెళ్ళండి అంటున్నాము. ఆయన అట్లే మొండిగా ఉన్నాడు. అప్పుడు జరిగింది ఇది.